పట్టుకో అంతే. అమ్మ మీరు శనివారం శనివారం పెట్టుకోండి. శనివారం సాయంత్రం సెవెన్ టు ఎయిట్ థర్టీ మీరు వెళ్ళేటప్పుడే అర కేజీ ఎంతో శనగలో బొబ్బర్లో నైవేద్యం పెట్టి పట్టుకోండి. ఒక క్యాన్లో వినపడ దగ్గర పెట్టి క్యాన్లో పట్టుకోండి. పట్టుకుపోయి ఆ గుళ్ళో చక్కగా ఓ మూల జంపకాన వేసో చాపలేసో కూర్చోండి. ఒక్క బుక్ తెచ్చుకోండి, మీ ఇష్టం, అదే బుక్ అయినా ఒక ఉపనిషత్తు. లేదు నా బ్యాగ్ ఎక్కడే ఉందా, ఏదో ఒక పుస్తకం, అది మీ ఇష్టం, ఏ బుక్ అయినా, రామాయణమో భగవద్గీతో భాగవతమో. ఇప్పుడు దీనికి లీడర్ ఎవరు?
మేడం.
మీరే. ఏం పేరమ్మా?
Shailaja.
Shaila.
Shailaja.
Shailaja. Shailu, you must change your style. Okay. గొర్రెలు పందులు కనపడకూడదు, నియర్ బై వన్ మైలు. ఓకే. ఇది మా పెద్ద స్వామి వారి కాన్వర్సేషన్ ప్రభుపాద వారితో. ఏ ఉదాహరణకి మీరు గుళ్ళో కూర్చున్నారు, ఈ బుక్కే ఉందనుకోండి, రైట్. శైలజ ఏం చేస్తుందంటే ఇందులో మొదటి పేజీ ఓ రెండు పేరాలు చదువుతుంది, అందరూ వినండి. తర్వాత పేర ఈవిడ, తర్వాత ఈవిడో పేర, ఆవిడో పేర, ఆవిడో పేర చదివేయండి. చదవడానికి ముందు ఏం చేయాలి? పదకొండు సార్లు ఓంకారం చేయండి. ఒక మాల తీసుకుని జపం చేయండి. మీకు ఎవరన్నా దీక్ష ఇచ్చుంటే ఆ మంత్రం చేయండి. లేదు సార్వజనీకం కలియుగం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మంత్రం జపం చేయండి. పది నిమిషాల మంత్రం, పదకొండు సార్లు ఓంకారం చేసిన తర్వాత బుక్ చదవండి. ఆ చదివిన దాన్ని కాస్త చర్చించండి, అందరికీ ప్రసాదం పెట్టండి, వెళ్ళిపోండి. నెక్స్ట్ వీక్ ఏం చెయ్యాలి ఆలోచించండి. మనం ఇవేం చెయ్యం, వాళ్ళు మసీదులో చర్చిలో చేసేది అదే. హిందువుల్ని ఎలా తగ్గించాలి, హిందువుల్ని ఎలా మతం మార్చాలి, ఈ దేశాన్ని ఎలా ముక్కలు చేయాలి. నీ పూజలు ఎన్ని రోజులు రక్షిస్తాయి? నీ గుడి ఉంటే కదా నీ పూజ జరగాలంటే. ఏ గుళ్ళ మీద మైకులు లేవు, మోగట్లే. ఓన్లీ మసీదుల మీద చర్చిల మీదే మోగుతుంది. ఎందుకని? హిందువులు సిగ్గులేదు కాబట్టి.
మన గవర్నమెంటే స్టాప్ చేస్తుంది.
ఇంకా మన అనే కాన్సెప్టే లేదు. నీకు బలం లేనప్పుడల్లా నువ్వు పరా, అర్థమైందా? కాబట్టి మీరు ఎన్ని రకాలుగా ఎదగలరో ఎదగండి. మనకెందుకులే అనేది అన్నం పెట్టుకుంటా అంటే వాడికి అన్నం పెట్టి వెళ్ళిపోతాడు. మీకు మీకు ఛాన్స్ ఉంటే రాజకీయంగా ఎదగండి, ఆర్థికంగా ఎదగండి, సామాజికంగా ఎదగండి, వనభోజనాలు చేస్తే అందరినీ కలపండి. మీరు ఎన్నో చేయగలరు, ఎన్నో చేయగలరు. కాబట్టి స్త్రీ శక్తి కర్ణాటకలో రోకలి రోకలి బండ, ఆవిడ పేరు ఆవిడ పేరు ఏదో ఉందండి, కుప్పమ్మ ఏదో. ఆవిడ రోకలితో నూట యాభై మందిని చంపింది. ఈ పందులు మన కోటలో ప్రవేశిస్తుంటే నూట యాభై మందిని ఆ కన్నంలోంచి రావడం దాంతో కూడా చంపింది. ఒక ఒక మామూలు మామూలు స్త్రీ నా దేశం, నా రాజ్యం, నా ధర్మం ముఖ్యం అనుకుంది. కాబట్టి మీరు ఇలా చీర కట్టుకుని ఉండాలన్నా, మీ పిల్లలు చీర కట్టుకోవాలన్నా, వచ్చే తరానికి ఈ సాంప్రదాయం అందాలన్నా, ముఖానికి కాళ్ళకి పసుపు రాసుకోవాలన్నా, ఇంటి ముందు కల్లాపి జల్లాలన్నా, గుళ్ళో సుప్రభాతం వినపడాలన్నా మనం ఉండాలి. ఉండడం అంటే బలంగా ఉండడం, బలం కావాలంటే దళం కావాలి, అప్పుడే ఫలం వస్తుంది. కాబట్టి ఎదగండి. అలాగే వచ్చే తరానికి, మీరు ఆల్రెడీ తల్లులు అయిపోయి అమ్మమ్మలు కూడా అయిపోయి ఉంటారు. వచ్చే తరాన్ని పెంచడానికి ఏం చేయాలి? మన జనాభా పెరగాలి, దాని మీద దృష్టి పెట్టండి. కాబట్టి మీరు సత్సంగాలు చేయండి. మీరు ఏ స్థాయికి వెళ్ళాలంటే సంవత్సరానికి ఒకరోజు హైదరాబాద్లో ఎన్టీఆర్ స్టేడియంలో మీరు సభ పెడితే లక్ష మంది ఆడోళ్ళే రావాలి. దానికి మన ద్రౌపది ముర్మును పిలవాలి. ఆ స్థాయికి అమ్మో అమ్మో ఆడోళ్ళు, అమ్మో అమ్మలో అనే స్థితికి మీరు రావాలి. మనం ఏమీ చేయట్లేదు, ఎవరిని పట్టించుకోవట్లేదు, పక్కింటి వాళ్ళు గొడవద్దు, బంధువులు గొడవద్దు, నువ్వు పట్టించుకో కాబట్టి చక్కగా అది వస్తుంది. అదంటే ఎవరు? గొర్రె. గొర్రె వచ్చి వదిన ఏంటి ఈ మధ్య డల్లగున్నావు అంటది. నువ్వు పట్టించుకోలే, నువ్వు పట్టించుకోలే, అది వచ్చి పట్టించుకుంటుంది. ఏం పర్లేదు, ఒక్కసారి మా పాస్టర్ గారిని పిలుస్తాను, ఇక్కడ ప్రార్థన చేద్దామంటది. అంతే. ఆ తర్వాత అది బొట్టు పెట్టుకోదు. నిన్నటిదాకా నీతో పాటు పారాయణకు వచ్చింది, ఇప్పుడు నెత్తి మీద కొట్టేసుకుని వెళ్ళిపోద్ది. దోషం నీదా దాందా అందేనా? అమ్మ నా రిక్వెస్ట్ అమ్మా, మీరు ఎడ్యుకేట్ చేయండి, మీరు గ్యాదర్ అవ్వండి, అందరినీ కలపండి. సత్సంగం ఇది గొప్ప కాన్సెప్ట్ అమ్మ. శనివారం శనివారం సత్సంగం చేసి రేపు ఆదివారం జంతువుల్ని తినకూడదు అని ఎడ్యుకేట్ చేయండి. ఆదంటే మొదటి రోజు మనకు అది నాశనం చేయడానికి బ్రిటిష్ వాడు సండే మండే ఫండే అని పెట్టాడు. ఎడ్యుకేట్ చేయండి, ఎన్ని టాపిక్స్ ఉన్నాయో అన్నీ ఎడ్యుకేట్ చేయండి ప్లీజ్. అమ్మ మంత్రం చెప్పుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా. అమ్మ అలాగే ఇది గొర్రెల పేపర్, ఇది గొర్రెల పేపర్. గొర్రెల్ని ఎలా ప్రశ్నించాలో ఇందులో ఉంది, ప్రశ్నించండి. అర్థమైందా? మీ అందరికి ఏకాదశి పేపర్ వచ్చిందా?
వచ్చిందండి.
ఇది గొర్రెల స్టిక్కరు, ఇంట్లో కనబడేటట్టు అంటించండి. అంటించి
సార్ ఇక్కడ హైదరాబాద్లో అల్వారి టెంపుల్ అని అది అసలు ఆక్యుపైడ్ ల్యాండ్ సార్, మాదే ఆ ల్యాండ్.
అదే అదే
మా సొసైటీ వాళ్ళదే. I'm one of the plot owner in that. దాంట్లో ఇది చేసి ప్రతి వారము జనాలు పెరుగుతూ ఉన్నారు సార్. అది ఎలా అంటే ఇప్పుడు ఇవాళ ఒకళ్ళు వెళ్ళారు, వాళ్ళు అంటారు నువ్వు ఇంకొకళ్ళని తీసుకొని రావాలి కంపల్సరీగా అని చెప్పి, అదేదో చైన్ మార్కెటింగ్ లాగా వీళ్ళు కంపల్సరీ అలా చేసి
నువ్వు సమస్య చెప్పద్దు, సొల్యూషన్ చెప్పు.
మేము మిమ్మల్ని సొల్యూషన్ అడుగుతున్నాం సార్, ఏం చేయాలి?
సొల్యూషన్ నేను చెప్పానుగా, మీరు సత్సంగాన్ని పెంచండి, మీరు స్థలం కొనండి.
మన వాళ్ళందరూ ఇప్పుడు ఇంక అదే
తెలుసు దోషం మనది కదా, దోషం మనదే. నువ్వు ఎప్పుడన్నా మాట్లాడావా పనిదాని ఇంట్లో ఏం జరుగుతుందో, దాని ఆధ్యాత్మిక అభివృద్ధి గురించి ఏమన్నా ఆలోచించావా? నీ పిల్లల అభివృద్ధి నీకు తెలియదు. నువ్వంటే నువ్వు కాదమ్మా, హోల్సేల్గా
అదే లోకం లోకల్ సంగతి.
చెప్తున్నాను సార్. నిన్న కూడా చెప్పాను సార్.
జరిగిన తర్వాత కాదుగా, ముప్పై ఏళ్ళ నుంచి చెప్పావా? చెప్పలేదుగా. ఈ లోపల జరగాల్సిన నష్టం జరిగిందిగా. వాళ్ళ ఆధ్యాత్మిక అభివృద్ధి మనం పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళు పట్టించుకున్నారు.
కానీ ఒక్కటి స్వామి, మనం గుడి కడుతుంటే పిల్లలు రారే అని వదిలేయకూడదండి, పిల్లల్ని కూడా తీసుకుని
అమ్మా ఒక్క పొద్దు భోజనం రోజు ఒకే
అదే చెప్తున్నా, దోషం మనమైపోతుంది.
వెళ్ళాలి గుడికి ఎప్పుడూను. అవునండి,
అమ్మా జై శ్రీరామ్.
ఫోటో తీస్తారు.
ఫోటో
గురుగారు ఒక ఫోటో నుంచోండి నుంచోండి తల్లి.
అదే
స్వామివారు ఒక్క పొద్దు భోజనం.
అమ్మ మన వాళ్ళు ఎవరున్నారు పంపించండి సెల్లి.
కానివ్వండి అమ్మా, తొందరగా కానివ్వండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మా హరే
మన దాంట్లో
బంద్ చేయి, నువ్వు తిను పోలే.